అందరికీ నమస్కారం. నిన్న చేసిన వీడియోకి ఎక్స్టెన్షన్ ఈ వీడియో అయితే చేస్తున్నాను. నిన్న దివ్యాంగులకి వికలాంగుల పెన్షన్ రావాలి అంటే ఏం చేయాలి, ఎటువంటి డాక్యుమెంట్స్ ఉండాలి అన్నది నిన్న చెప్పాను మీకు. ఇప్పుడు ఈ వికలాంగుల పెన్షను మరియు dmho పెన్షన్స్ వేటికి ఏ సర్టిఫికేట్ కావాలి, ఎక్కడ వెళ్ళి అప్లై చేయాలి, ఈ ఇవన్నీ పూర్తి వివరాలు ఈరోజు తెలుసుకుంటాం. మొదటగా ఈరోజు పదివేల రూపాయల పెన్షను, పదివే పదహైదు వేల రూపాయల పెన్షన్ అయిన హెల్త్ పెన్షన్స్ గురించి తెలుసుకుందాం. రేపటి రోజున ఆరు వేల రూపాయల పెన్షను, దివ్యాంగుల పెన్షను రావాలంటే ఏం చేయాలి, దే దానికి కావాల్సిన డాక్యుమెంట్సు ఎక్కడ అప్లై చేయాలి, ఇవన్నీ వివరంగా తెలుసుకుందాం. ప్రస్తుతం ఈరోజు చెప్తున్న పార్ట్ టూలో హెల్త్ పెన్షన్స్ అయిన డిఎం అండ్ హెచ్ఓ పెన్షన్స్ పదివేల రూపాయలు, పదహైదు వేల రూపాయలు పెన్షన్స్ కావాలి అంటే ఏ విధంగా అప్లై చేయాలి, దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమి, ఏ వేటికి సదరం సర్టిఫికేట్ కావాలి, వేటికి సదరం సర్టిఫికేట్ అవసరం లేదు అన్నది పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మీకు దీనిపైన ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు కామెంట్స్ రూపంలో తెలియజేసినట్లయితే నేను మీకు ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. మొదటిది తలసేమియా మేజర్. తలసేమియా అంటే ఏమిటంటే రక్తంలో హిమోగ్లోబిన్ స్థాయిలు తక్కువగా ఉండటం. ఈ వ్యాధిని తలసేమియా వ్యాధి అంటారు. ఈ తలసేమియా వ్యాధికి గవర్నమెంట్ ఇస్తున్న పెన్షను పదివేల రూపాయల పెన్షను. ఈ తలసేమియా వ్యాధికి ఇచ్చే పదివేల రూపాయలు పెన్షన్ కావాలంటే మీరు ఏ విధంగా అప్లై చేయాలంటే, మొదట మీరు మీకు సంబంధిత ల్యాబ్ రిపోర్ట్స్ తీసుకోవాలి. అంటే హిమోగ్లోబిన్ స్థాయి మీకు ఎంత తక్కువ ఉంది అన్నది మీరు ఒక ల్యాబ్లో మీరు టెస్ట్ చేయించుకొని, టెస్ట్ చేయించుకున్న తర్వాత మొదట ఆ ల్యాబ్ రిపోర్ట్స్ తీసుకొని ఫస్ట్ మీ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలి. మీ ఊర్లో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తారు. గవర్నమెంట్ హాస్పిటల్లో మీ ల్యాబ్ రిపోర్ట్స్ చూపించిన తర్వాత వాళ్ళు మీకు ఈ తలసేమియా వ్యాధి ఉంది అని ఒక సర్టిఫికేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ మెడికల్ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత మీరు మీ జిల్లాలోని dmho ఆఫీసుకు వెళ్ళి ఈ మెడికల్ సర్టిఫికేటు మరియు మీరు ల్యాబ్ రిపోర్ట్స్ తీసుకుని వెళ్ళి అక్కడ మీరు dmho పెన్షన్కి అయితే అప్లై చేయవచ్చును. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు తీసుకుని వెళ్ళే ల్యాబ్ రిపోర్ట్స్ పైన ఖచ్చితంగా అసిస్టెంట్ ప్రొఫెసర్ పాథాలజీ వారు సంతకం అయితే ఖచ్చితంగా ఉండాలి.
ఈ ల్యాబ్ రిపోర్ట్స్తో పాటు ఖచ్చితంగా dmho ఆఫీస్కి వెళ్ళేటప్పుడు మీరు మీ యొక్క బియ్యం కార్డు, మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికేటు, క్యాస్ట్ సర్టిఫికేటు కూడా తీసుకుని అయితే వెళ్ళాలి. ఇక్కడ మీరు గమనించాల్సిన ఇంకొక విషయం ఏమిటంటే దీనికి సదరం సర్టిఫికేట్ అవసరం లేదు. సో ప్రతి ఒక్క పెన్షన్కి దేనికి సదరం సర్టిఫికేట్ అవసరం, దేనికి అవసరం లేదు అన్నది కూడా చెప్తాను. సో తర్వాత పెన్షన్ సికిల్ సెల్ డిసీజ్కి ఇస్తారు. ఈ సికిల్ సెల్ డిసీజ్ అంటే ఏమిటంటే వీరికి రక్త కణాలు పల్చగా ఉండి రేకుల్లాగా ఉండడం వల్ల త్వరగా ఎముకలు అటువంటివి విరిగిపోతూ ఉంటాయి. సో ఇటువంటి వ్యాధిగ్రస్తులకి ప్రభుత్వము పదివేల రూపాయల పెన్షన్ ఇస్తూ ఉంది. సో ఈ పదివేల రూపాయల పెన్షన్ ఈ సికిల్ సెల్ సికిల్ సెల్ వ్యాధిగ్రస్తులు తీసుకోవాలంటే వీరేం చేయాలి? మొదట ల్యాబ్కి వెళ్ళి వీళ్ళకి ఎంతవరకు ఈ డిసీజ్ ఉంది అని అసిస్టెంట్ ప్రొఫెసర్ పాథాలజీ దగ్గర వీరి యొక్క ల్యాబ్ రిపోర్ట్ అయితే తీసుకోవాలి. ఈ ల్యాబ్ రిపోర్ట్ తీసుకున్న తర్వాత మొదట గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలి. వీరి ఊరిలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలి. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి ఈ యొక్క ల్యాబ్ రిపోర్ట్ని చూపించాలి. ఈ ల్యాబ్ రిపోర్ట్ని గవర్నమెంట్ హాస్పిటల్లో చూపించినట్లయితే మెడికల్ బోర్డు వాళ్ళు ఒక సర్టిఫికేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వీరికి సికిల్ సెల్ వ్యాధి ఉంది అని ఒక రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ల్యాబ్ రిపోర్టు, ఈ మెడికల్ రిపోర్ట్ తీసుకొని dmho ఆఫీస్కి వెళ్ళి ఇక్కడ సికిల్ సెల్ వ్యాధికి సంబంధించి ఇక్కడ అయితే పెన్షన్కి మీరు అప్లై చేయవచ్చును. సో సికిల్ సెల్ వ్యాధిగ్రస్తులకి కూడా ల్యాబ్ రిపోర్టు, మెడికల్ సర్టిఫికేటు ఉంటే సరిపోతుంది. వీళ్ళకి సదరం సర్టిఫికేట్ అవసరం లేదు. వీళ్ళు dmho ఆఫీస్కి వెళ్ళేటప్పుడు medical certificate, lab report, rice card, income certificate తీసుకుని వెళ్ళినట్లయితే వీరికి సికిల్ సెల్ వ్యాధికి సంబంధించి ఈ పదివేల రూపాయల పెన్షన్కి అయితే ఇక్కడ dmho ఆఫీస్లో అప్లై చేస్తారు. తర్వాతది సివియర్ హీమోఫోలియా. వీళ్ళకి ఏమిటంటే రక్తం గడ్డ కట్టే సామర్థ్యం వీళ్ళకి చాలా తక్కువగా ఉంటుంది. దీనివల్ల చిన్న చిన్న దెబ్బలు తగిలినా కూడా వీరికి అధికంగా రక్తస్రావం జరుగుతూ ఉంటుంది. ఈ సివియర్ హీమోఫోలియా కూడా పదివేల రూపాయలు అయితే పెన్షన్ అయితే రావడం జరుగుతుంది. వీరికి ఈ పదివేల రూపాయల పెన్షన్ కావాలి అంటే వీరు ఏం చేయాలి అంటే వీరు వీళ్ళ ల్యాబ్ రిపోర్ట్స్ తీసుకొని అసిస్టెంట్ ప్రొఫెసర్ పాథాలజీ దగ్గర సైన్ చేయించుకొని ఈ ల్యాబ్ రిపోర్ట్ తీసుకొని వాళ్ళ దగ్గరలోని గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినట్లయితే అక్కడ వీళ్ళు ల్యాబ్ రిపోర్ట్స్ చూపించినట్లయితే అక్కడ ఉన్న మెడికల్ ఆఫీసర్సు వీళ్ళకి ఒక సర్టిఫికేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ల్యాబ్ రిపోర్ట్సు, ఈ మెడికల్ సర్టిఫికేట్ తీసుకొని వీరు dmho ఆఫీసుకు వెళ్ళైతే పెన్షన్కి అప్లై చేయవచ్చును. వీరికి కూడా సదరం సర్టిఫికేట్ అయితే అవసరం లేదు. మెడికల్ రిపోర్ట్స్, ల్యాబ్ రిపోర్ట్స్ ఉంటే సరిపోతుంది. dmho ఆఫీస్కి వెళ్ళేటప్పుడు మెడికల్ రిపోర్ట్స్ మరి ల్యాబ్ రిపోర్ట్స్తో పాటు రైస్ కార్డు మరియు ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా తీసుకుని అయితే వెళ్ళాల్సి ఉంటుంది. నాలుగవది బైలెటరల్ ఎలిఫాంటియాసిస్ గ్రేడ్ ఫోర్. ఈ ఎలిఫాంటియాసిస్ వ్యాధి ఉన్నవారికి ఏంటంటే శరీరంలో కొన్ని అవయవాలు వారికి ఊదిపోతూ ఉంటుంది. ఇటువంటి ఇబ్బంది ఉన్నవారికి కూడా పదివేల రూపాయల పెన్షన్ అయితే వస్తుంది. వీరు కూడా ఏం చేయాలి అంటే వీరు డిస్ట్రిక్ట్ మెడికల్ ఆఫీసర్ దగ్గర లేదా డిస్ట్రిక్ట్ హెల్త్ ఆఫీసర్ దగ్గర వీరు ఒక మెడికల్ సర్టిఫికేట్ తీసుకోవాలి. ఆ మెడికల్ సర్టిఫికేట్ తీసుకొని మళ్ళీ dmho ఆఫీసుకు వెళ్ళి వీరు పెన్షన్కి అప్లై చేయాలి. వీరు dmho ఆఫీస్కి ఈ మెడికల్ రిపోర్ట్స్తో పాటు బియ్యం కార్డు, దాంతోపాటు వీరు ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా ఖచ్చితంగా తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇప్పుడు చెప్పిన ఈ నాలుగు పెన్షన్లకి సదరం సర్టిఫికేట్ అయితే అవసరం లేదు. ఇప్పుడు చెప్పబోయే పెన్షన్కి ఖచ్చితంగా సదరం సర్టిఫికేట్ అయితే కావాలి. ఈ పెన్షన్ ఏమిటంటే paralysis confining the person to wheelchair or bed. So ఎవరైతే పెరాలసిస్ వచ్చింది బెడ్కే ఉంటారో, అంటే వీల్చైర్ అవసరం ఉంటుందో, ఎవరికైతే ఎనభై ఐదు శాతానికన్నా ఎక్కువ వ్యాధి ఉంటుందో, నడవలేని స్థితిలో మంచానికే ఉన్న పెరాలసిస్ పేషెంట్స్కి ఈ పదహైదు వేల రూపాయల పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇదివరకు చెప్పిన నాలుగు పెన్షన్లకి పదివేల రూపాయలు ఇస్తారు, వాటికి దేనికి సదరం అవసరం లేదు. ఇప్పుడు చెప్తూ ఉన్న ఈ పెరాలసిస్కు మాత్రం ఖచ్చితంగా సదరం సర్టిఫికేట్ ఉండాలి. ఆ సదరం సర్టిఫికేట్లో eighty five percent and above eighty five percent and above అని అయితే ఉండాలి. తర్వాత రీఅసెస్మెంట్ not recommended అని కూడా ఉండాలి. అప్పుడైతేనే ఖచ్చితంగా వీరికి ఈ ఈ పదహైదు వేల రూపాయల పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది వరకైతే ఎనభై పర్సెంట్ ఉండేది, ఇప్పుడైతే దీన్ని ఎనభై ఐదు పర్సెంట్గా పెంచారు. సో ఎనభై ఐదు పర్సెంట్ ఎవరికైతే పెరాలసిస్ ఉండి మంచానికే ఉంటారో వీరికి ఈ పదహైదు వేల రూపాయల పెన్షన్ అయితే వస్తుంది. ఈ పెన్షన్కి ఒక్క సదరం సర్టిఫికేట్ ఉంటే సరిపోతుందా అంటే సరిపోదు. ఈయనకి ఎనభై ఐదు పర్సెంట్ కన్నా ఎక్కువ శాతం ఉన్న సదరం సర్టిఫికేట్తో పాటు not recommended not recommended for reassessment అని ఉండడంతో పాటు ఖచ్చితంగా మెడికల్ బోర్డు ఇచ్చే సర్టిఫికేట్ కూడా ఉండాలి.
ఆ మెడికల్ బోర్డులో ఎవరెవరు ఉంటారంటే neurology, neuro surgeon plus orthopaedic surgeon. So వీళ్ళు ముగ్గురు కలిపి ఈ పేషెంటు మంచానికే పరిమితమై ఉంటారు అనే సర్టిఫికేట్ కానీ ఇచ్చినట్లయితే ఆ సదరం సర్టిఫికేటు, ఈ మెడికల్ సర్టిఫికేటు తీసుకొని dmho ఆఫీస్కి వెళ్ళి అప్లై చేసినట్లయితే వీరికి పెన్షన్ పదహైదు వేల రూపాయలు రావడం జరుగుతుంది. సో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే సదరం సర్టిఫికేటు ఉండాలి, మెడికల్ రిపోర్టు ఉండాలి. ఇవి రెండు, దీంతోపాటు బియ్యం కార్డు, ఇన్కమ్ సర్టిఫికేట్, ఇవి నాలుగు తీసుకొని మీరు dmho ఆఫీసుకి కానీ వెళ్ళినట్లయితే పదహైదు వేల రూపాయల పెన్షన్కి మీరు అప్లై చేసుకోవచ్చును. తర్వాతది severe muscular dystrophy and accident with spinal injury victims confined to wheelchair or bed. So ఈ సివియర్ మస్కులర్ డిస్ట్రోఫీ అంటే ఏమిటంటే వీరికి తీవ్రమైన కండరాల నొప్పులు ఉంటాయి. అంటే వీళ్ళకి మందులు వాడితే తప్పితే తగ్గదు అన్న పరిస్థితుల్లో వీళ్ళు ఉంటారు. మరియు యాక్సిడెంట్స్ అయిన కారణంగా స్పైనల్ ఇంజూరీస్ అయ్యి వీరు మంచానికే పరిమితమై ఉంటారు. ఇటువంటి వారికి కూడా పదహైదు వేల రూపాయలు పెన్షన్ వస్తుంది. ఈ పదహైదు వేల రూపాయలు పెన్షన్ వీళ్ళకి కావాలి అంటే వీరికి సదరం సర్టిఫికేట్ ఉండాలి ఖచ్చితంగా. సదరం సర్టిఫికేట్లో ఎంత పర్సంటేజ్ ఉండాలి? ఎనభై ఐదు శాతానికన్నా ఎక్కువ ఉండాలి. మరియు రీఅసెస్మెంట్ not recommended అని కూడా ఉండాలి. దీంతో పాటు వీరికి ఖచ్చితంగా మెడికల్ బోర్డు ఇచ్చే సర్టిఫికేట్, ఆ మెడికల్ బోర్డులో neurology, neuro surgeon and orthopaedic doctors ఉంటారు. వీళ్ళు సర్టిఫై చేయాలి, అవును ఇతను ఈమె ఈ మంచానికే పరిమితమై ఉంటారు, వీల్ చైర్కు పరిమితమై ఉంటారు అని చెప్పని వీళ్ళు ఒక సర్టిఫికేట్ ఇచ్చినట్లయితే ఆ మెడికల్ సర్టిఫికేటు, సదరం సర్టిఫికేటు, బియ్యం కార్డు, ఆధార్ కార్డు మరియు మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ ఇవి తీసుకుని వెళ్ళి dmho ఆఫీసుకి తీసుకెళ్ళినట్లయితే అక్కడ మీరు ఈ muscular dystrophy and accident victims పెన్షన్కి మీరు అప్లై చేయవచ్చును. మీకు పెన్షన్ కానీ శాంక్షన్ అయ్యింది అంటే పదహైదు వేల రూపాయల పెన్షన్ వస్తుంది. సో ఇప్పటి వరకు మనం తెలుసుకున్న దాంట్లో చివరి రెండు, ఐదవ పెన్షను, ఆరవ pension, paralysis, muscular dystrophy and accident cases, వీటికి మాత్రమే సదరం కావాలి. ఇంకా దేనికి కూడా సదరం సర్టిఫికేట్ అవసరం లేదు హెల్త్ పెన్షన్స్కి. మీతో అన్నిటికీ ల్యాబ్ రిపోర్ట్స్ కావాల్సి వస్తుంది. సో తర్వాత పెన్షను డయాలసిస్ పెన్షన్. ఈ డయాలసిస్ పేషెంట్స్ పడే ఇబ్బంది ఏంటంటే వీరికి మూత్రపిండాలు సరిగ్గా పని చేయకపోవడం వల్ల వీరు ఎటువంటి పని కూడా చేసుకోలేరు. ఇటువంటి వారికి పదివేల రూపాయల పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ పదివేల రూపాయలు పెన్షన్ తీసుకోవాలి అంటే వీరు ఖచ్చితంగా గవర్నమెంట్ ల్యాబ్లోకి వెళ్ళి వీరు రిపోర్ట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. సరాసరి మూడు నెలల రిపోర్ట్, గవర్నమెంట్లోని గవర్నమెంట్ ల్యాబ్స్లోని మూడు నెలల రిపోర్ట్ అంటే క్రియాటిన్ లెవెల్స్ ఏ విధంగా ఉన్నాయి అన్నది మూడు నెలలకి సంబంధించిన రిపోర్టు, దాంతోపాటు ఈ రిపోర్టు ఏ కిడ్కో గైడ్లైన్స్ ప్రకారం అయితే ఉండాలి. ఈ గైడ్లైన్స్ ప్రకారం ఉన్న రిపోర్ట్ని తీసుకుని వెళ్ళి దాంతోపాటు మెడికల్ బోర్డులో వీళ్ళు ఇచ్చే మెడికల్ సర్టిఫికేట్ని కూడా తీసుకుని వెళ్ళి dmho ఆఫీస్లో అప్లై అయితే చేయవలసి ఉంటుంది ఈ పదివేల రూపాయల పెన్షన్కి. దీనికి కూడా సదరం సర్టిఫికేట్ అయితే అవసరం లేదు. తర్వాత పెన్షన్ వచ్చి మల్టీ డిఫార్మిటీ లెప్రసీ. ఈ లెప్రసీ పెన్షన్కి మాత్రము ఖచ్చితంగా డిస్ట్రిక్ట్ లెప్రసీ ఆఫీసర్ దగ్గర నుంచి వీళ్ళు ఒక సర్టిఫికేట్ తీసుకోవాల్సి ఉంటుంది, లెప్రసీ ఉంది అని చెప్పి. ఈ లెప్రసీ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత వీళ్ళు dmho ఆఫీస్కి వెళ్ళి ఆ leprosy certificate plus Aadhaar card, ration card మరియు ఈ సర్టిఫికేట్ తీసుకుని వెళ్ళి dmho ఆఫీస్లో అప్లై చేయవలసి ఉంటుంది. దీని తర్వాత పెన్షన్ వచ్చి kidney, liver and heart transplantation. ఎవరికైతే కిడ్నీ, లివరు, హార్ట్ మార్పిడి జరిగి ఉంటుందో వాళ్ళు ఎక్కడైతే చేసుకుని ఉంటారో ఆ కంప్లీట్ డిశ్చార్జ్ సమ్మరీ, దాంతోపాటు మెడికల్ బోర్డు ఇస్తున్న ఈ సర్టిఫికేట్ని తీసుకుని వెళ్ళి dmho ఆఫీస్లో అప్లై కానీ చేసినట్లయితే వీరికి కూడా పదివేల రూపాయలు పెన్షన్ అయితే వస్తుంది. సో ఇవండి ఈ తొమ్మిది రకాల పెన్షన్లు. వీటికి పదివేల రూపాయలు మరియు ఆరు వేల రూపాయలు మరియు పదహైదు వేల రూపాయలు పెన్షన్ అయితే వస్తుంది. దీని తర్వాత వీడియో ఆరు వేల రూపాయలకి సపరేట్గా అయితే చేస్తాను. సో మీరు ఈ వీడియో కంప్లీట్గా వినండి. దీనిపైన ఏమన్నా సందేహాలు ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేసినట్లయితే నేను మీకు డెఫినెట్గా నాకు తెలిసినంత మేరకు రిప్లై అయితే ఇస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. రిమైనింగ్ ఎవరెవరైతే హెల్త్ పెన్షన్స్ కావాలనుకుంటున్నారో మన రాష్ట్రంలో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. మీరు ఎక్కువ షేర్ చేసినట్లయితే, మీరు ఎక్కువ లైక్స్ చేసినట్లయితే ఈ వీడియో అందరికీ రీచ్ అవుతుంది, వాళ్ళందరికీ కూడా హెల్ప్ అవుతుంది. దీంతోపాటు మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ మెడికల్ సర్టిఫికేట్ ఏ విధంగా ఉంటుంది అంటే వీళ్ళు డాక్టర్లు ప్రతి ఒక్క దీనికి మీకు మెడికల్ సర్టిఫికేట్ ఇవ్వాలి అన్నాను. ఇక్కడ చూడండి ఏ విధంగా ఉంటుంది ఈ అప్లికేషన్. ఈ మెడికల్ సర్టిఫికేట్ అప్లికేషన్ మీరు ఇక్కడ ఖచ్చితంగా మీ ఫోటోని జతపరచాల్సి ఉంటుంది. దీంతోపాటు ఇక్కడ ఈ మెడికల్ సర్టిఫికేట్లో మీరు మీ డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేయవలసి ఉంటుంది. అంటే మీరు ఈ డీటెయిల్స్ అంతా కానీ అక్కడ డాక్టర్స్కి ఇచ్చినట్లయితే వాళ్ళే ఇదంతా మీకు ఫిల్ చేస్తారు. అంటే అక్కడ సంబంధిత సిబ్బంది ఉంటారు, ఆ సిబ్బంది ఈ డీటెయిల్స్ అంతా మీకు ఫిల్ చేసిస్తారు. కాబట్టి ఈ డీటెయిల్స్ మీరు కరెక్ట్గా వారికి ఇవ్వవలసి వస్తుంది. మీ పేరు, దాంతోపాటు మీ ఫాదర్ నేము, ఆడవాళ్ళ మగవాళ్ళ, తర్వాత మీ ఏజ్, మీ ఆధార్ కార్డ్ నెంబరు, మీ అడ్రస్ ప్రూఫ్, మీకు ఆధార్ ఏ ఏదైతే మీరు ప్రజెంట్ అడ్రస్ ఉన్నారో ఆ ప్రూఫ్ కూడా ఖచ్చితంగా తీసుకుని వెళ్ళండి.
దీని తర్వాత మీరు తీసుకునే మెడికల్ రిపోర్ట్స్లో మీరు ప్రతి ఒక్క డిసీజ్కి నేను ఏ ఎవరెవరు మెడికల్ రిపోర్ట్స్ తీసుకోవాలి, ఎవరెవరు ఎక్కడికి వెళ్ళాలి అన్నది చెప్పాను. అట్లా అదే ఇక్కడ పెట్టున్నారు చూడండి. ఒకవేళ మీకు తలసేమియా మేజర్ ఉంటే ల్యాబ్ రిపోర్ట్స్ ఉన్నాయా లేదా ఎస్ వాళ్ళు పెడతారు. అదేవిధంగా సికిల్ సెల్కి ల్యాబ్ రిపోర్ట్స్ ఉన్నాయా, సివియర్ హీమోఫోలియాకి ల్యాబ్ రిపోర్ట్స్ కావాలి. తర్వాత ఎలిఫాంటియాసిస్కి కూడా డిఎఫ్ఓ కానీ డిఎంఓ కానీ ఫార్వర్డ్ చేసిన మెడికల్ సర్టిఫికేట్ ఉండాలి, అప్లికేషన్ ఉండాలి. తర్వాత పెరాలసిస్కి కూడా పెరాలసిస్కి సదరం సర్టిఫికేట్ ఉందా లేదా, సివియర్ మస్కులర్ డిస్ట్రోఫీకి సదరం సర్టిఫికేట్ ఉందా లేదా, ఎస్ఆర్ నో. సో ఇవన్నీ మీరు తీసుకుని వెళ్ళినట్లయితేనే ఇక్కడ ఎస్ అని ఉంటే మాత్రమే మీ అప్లికేషన్ ఫర్దర్ ఫార్వర్డ్ అవుతుంది. తర్వాత వీళ్ళకి కిడ్నీ డిసీజ్ వాళ్ళకి ల్యాబ్ రిపోర్ట్స్ ఉన్నాయా లేదా, అల్ట్రాసౌండ్ రిపోర్ట్ ఉందా లేదా, తర్వాత లెప్రసీ వాళ్ళకి డిఎల్ఓ ఫార్వర్డ్ చేసిన అప్లికేషన్ ఉందా లేదా, తర్వాత కిడ్నీ లివర్ ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ జరిగిన వాళ్ళకి కిడ్నీ లివరు హార్ట్ వీరికి కూడా డిశ్చార్జ్ సమ్మరీ ఉందా లేదా. దీని తర్వాత ఓవరాల్గా డిసెబిలిటీ పర్సంటేజ్ ఎంత ఉంది అని, తర్వాత వీళ్ళకి పెన్షన్కి రికమెండ్ చేస్తారా లేదా, ఇక్కడ చూడండి రికమెండెడ్ ఫార్ అని ఉంది. సో మీరు పైన ఉన్న రిపోర్ట్స్ అన్నీ ఇచ్చినట్లయితే, ఏ ఏ వ్యాధికి సంబంధించి ఆ రిపోర్ట్స్ ఇచ్చినట్లయితే మీకు ఇక్కడ రికమెండెడ్ అని రాస్తారు. ఒకవేళ మీరు సరైన డాక్యుమెంట్స్ ఇవ్వకపోతే not recommended అని రాస్తారు. ఈ district medical health pensions sanction చేసేది ముగ్గురు డాక్టర్లు శాంక్షన్ చేయాలి మీకు. సో ఇక్కడ ముగ్గురు డాక్టర్లు ఉన్నారు చూడండి. వీళ్ళతో పాటు వీరికి ఒక చైర్మన్ ఉంటారు. ఆ చైర్మన్ కూడా ఈ మీరు అవును మీకు డిజబిలిటీ ఉంది అని చెప్పి ఈ నలుగురు అంగీకరిస్తే మాత్రమే మీకు పెన్షన్ అనేది రావడం జరుగుతుంది. ఇదండి పూర్తిగా హెల్త్ పెన్షన్స్ గురించి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మిగతా పెన్షన్లు ఎవరెవరికైతే కావాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా మ్యాక్సిమం షేర్ చేయండి. So thank you very much.